కాంగ్రెస్ పార్టీ పనితీరుపై గాంధీ భవన్లో ఏఐసీసీ కొత్త ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ సమీక్షలు ప్రారంభించారు. ఒక్కో లోక్సభ నియోజకవర్గ స్థాయిలో పార్టీ పనితీరును తెలుసుకునే లక్ష్యంతో వీటిని ఏర్పాటు చేశారు. కరీంనగర్, ఆదిలాబాద్ లోక్సభ నియోజకవర్గాల స్థాయిలో పార్టీ నేతలందరితో ఆమె సమీక్షిస్తారు. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన జరిగే సమీక్షలకు ఆయా నియోజకవర్గాల పరిధిలోని ఎంపీలు, ఎమ్మెల్యేలు, మాజీలు, ఇతర ముఖ్య నేతలందరూ రావాలని పీసీసీ ఇప్పటికే ఆహ్వానాలు పంపింది. ఏఐసీసీ రాష్ట్ర ఇన్ఛార్జిగా నియమితులైన తర్వాత మీనాక్షి నిర్వహించబోతున్న తొలి సమీక్ష సమావేశాలు కావడంతో నేతలంతా వీటికి ప్రాధాన్యమిస్తున్నారు. ప్రధానంగా ఎమ్మెల్యేలు ఎన్నుకునే ఎమ్మెల్సీ ఎన్నికలకు నలుగురు అభ్యర్థులను ఈ నెల 10లోగా పార్టీ ప్రకటించాల్సి ఉంది. పెద్ద సంఖ్యలో నేతలు టికెట్లు ఆశిస్తున్నారు. వీటి కోసం కొత్త ఇన్ఛార్జిని ప్రసన్నం చేసుకునేందుకు, తమ పనితీరును వివరించేందుకు నేతలు సిద్ధమవుతున్నారు. పీసీసీ రాష్ట్ర కార్యవర్గ కూర్పు కూడా ఈ నెల 20లోగా పూర్తవుతుందని పార్టీ వర్గాల అంచనా. నామినేటెడ్ పదవుల్లో మిగిలిన వాటిని భర్తీ చేయడానికి జిల్లాల వారీగా ఈ నెల 10లోగా అర్హులను గుర్తించాలని ఇన్ఛార్జ్ మంత్రులకు పీసీసీ ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. ఇన్ఛార్జ్ మంత్రులు ఆ వివరాలు సేకరిస్తున్నారు. సమీక్ష సమావేశాల్లో నేతల పనితీరుపై కొత్త ఇన్ఛార్జ్ వివరాలు అడుగుతారని సమాచారం. పైరవీలు చేయించుకునే వారిని కాకుండా క్షేత్రస్థాయిలో ఎవరు గట్టిగా పనిచేస్తారనేది కూడా తానే స్వయంగా తెలుసుకుంటారని మీనాక్షి చెప్పినట్లు సమాచారం. అందుకే సమీక్షలతో ఆమె రాష్ట్రంలో పని ప్రారంభిస్తున్నట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. దీనిపైన మరిన్ని అప్డేట్స్ మా బ్యూరో చీఫ్ రాజురెడ్డి అందిస్తారు. రాజురెడ్డి, చెప్పండి.
తెలంగాణకు వచ్చినటువంటి కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ తన పనిని తాను చేసుకుంటా వెళ్తున్నారు. పార్టీలో ఉన్నటువంటి ప్రక్షాళనను ప్రారంభించారు. ఎందుకంటే ఇప్పటి వరకు క్రమశిక్షణ రహితంతో పార్టీ ముందుకెళ్తుంది. ఎక్కడికక్కడ క్రమశిక్షణ రహితంగా ముందుకెళ్తున్నారు. అంతర్గత విభేదాలు తారాస్థాయికి చేరుతున్నాయి. అధికారంలో ఉండి కూడా కంట్రోల్ కాలేకపోతున్నారు నేతలు. ఎక్కడ పడితే అక్కడ నేతలు బహిరంగ విమర్శలు చేస్తున్నారు. దీని అంతటి కూడా పార్టీ డ్యామేజ్ అవుతుంది అనేది కూడా పెద్ద ఎత్తున ఆమెకు ఒక నివేదిక చేరింది. ఈ యొక్క నేపథ్యంలో ఈ డ్యామేజ్ని కంట్రోల్ చేయడము ఏ రకంగా, అదేవిధంగా పార్లమెంటు వైజ్గా ఒక మీటింగ్ను నిర్వహించి సమీక్ష నిర్వహించి ఆ పార్లమెంట్ నియోజకవర్గంలో పార్టీ బలం ఎంత, ఏ రకంగా బలబలాలు ఏ రకంగా ఉన్నాయి అనే అంశాలను కూడా క్షుణ్ణంగా తెలుసుకునే అవకాశాలు కనబడుతున్నాయి. ఇప్పుడు మెదక్ సంబంధించినటువంటి పార్లమెంటు నేతలు సమావేశమయ్యారు. ఈ యొక్క సమావేశానికి ఇన్ఛార్జ్ మంత్రి కొండ సురేఖ, అదేవిధంగా దామోదర రాజనరసింహ, అదేవిధంగా జగ్గారెడ్డి, డిసిసి అధ్యక్షులు, ఎమ్మెల్యేలు, అదేవిధంగా పోటీ చేసిన నేతలంతా కూడా, ముఖ్య నేతలంతా కూడా హాజరయ్యారు. అయితే ఇప్పుడు ఇదంతా చర్చ ఒకటే జరుగుతుంది. అయితే కాంగ్రెస్లో పనిచేసిన వాళ్ళకే ప్రాధాన్యత ఉంటుంది. 10 సంవత్సరాల నుంచి కాంగ్రెస్లో ఉన్నవారికే అటు నామినేటెడ్ పోస్టులకు కానీ, అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికలకు కానీ ఛాన్స్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. కష్టపడ్డ కార్యకర్తలను, అదేవిధంగా కష్టపడ్డ అటువంటి నాయకులను గుర్తించండి అనేది కూడా ఈ యొక్క పార్లమెంటు నియోజకవర్గాల వారీగా రివ్యూ జరుగుతున్న నేపథ్యంలో నేతలకు ఆదేశించే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా బహిర్గతంగా ఏం వ్యాఖ్యలు చేయకూడదు, అంతర్గతంగా పార్టీలో ఏదైనా ఉంటే చర్చించుకోవాలి కానీ అంతర్గత కుమ్ములాటకు ఎక్కడ కూడా తావివ్వద్దు అనేది కూడా నేతలకు ఆదేశాలు జారీ చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ యొక్క కులగణనను కాంగ్రెస్ పార్టీ చేసింది. కులగణన ఏ రాష్ట్రంలో జరగని విధంగా తెలంగాణలో చేశాము. ఇచ్చిన మాట ప్రకారం కులగణన చేస్తే ప్రశంసించబోయి కానీ విమర్శలు ఎక్కువ వస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క విమర్శలకు తావు లేకుండా ఎక్కడికక్కడ ఈ యొక్క కులగణన అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అసలు కులగణన ఎందుకు చేశాము, కులగణన వల్ల లాభం ఏంటి, కులగణన వల్ల ఆయా వర్గాలకు ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి, ఇవన్నీ కూడా ప్రజల్లోకి డెప్త్గా తీసుకెళ్ళాలి. అంతేకాకుండా పార్టీలో ఉంటూ పార్టీ లైన్ క్రాస్ చేసి ఎవ్వరు కూడా మాట్లాడవద్దు అనేది కూడా మీనాక్షి నటరాజన్ హెచ్చరికలు జారీ చేసే అవకాశాలు కనబడతాయి. మొత్తానికి చూసుకున్నట్లయితే పార్టీ బలోపేతం కావాలి. ఆ పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా ఏ సమస్యలు ఉన్నా కానీ ఇంటర్నల్ మీటింగ్లో చెప్పాలి తప్ప ఎక్కడ కూడా బహిరంగంగా మాట్లాడకూడదు అనే కూడా ఆ ఆదేశాలు ఇచ్చే అవకాశాలు అయితే స్పష్టంగా కనబడతాయి. ఎందుకంటే ఇప్పటికే పెద్ద ఎత్తున కాంగ్రెస్ బహిరంగంగా అంతర్గత విషయాలను మాట్లాడుతున్నారు. కొందరు అయితేనేమో అసలు కులగణన తక్కువ చేసి చూపించారు, జనాభా తక్కువ చేసి చూపించారని చెప్తున్నారు. వీటన్నిటికీ ఇక నుంచి మాట్లాడద్దు. ఎవరు ఏమి మాట్లాడినా పార్టీ లైన్ క్రాస్ చేసి మాట్లాడితే ఖచ్చితంగా వారిపై చర్యలు ఉంటాయనేది కూడా ఆదేశాలు జారీ చేసే అవకాశాలు అయితే స్పష్టంగా కనబడుతున్నాయి.
Right, thank you Rajireddy.